ఇదిగో పైలట్, అప్ అని శబ్దం వినబడగానే కుడి చేతిని పైకెత్తాలి, స్విచ్ మీద పెట్టాలి.
ఏ పద్మా, పద్మా, బయటికి రా.
ఏంటి
ఏ, నువ్వు చావాలనుకుంటున్నావా?
ఏంటండి మీరంటున్నది?
నువ్వేమన్నా మురిగి మురిగి చావాలనుకుంటున్నావా అంటున్నా.
నాకు ఇష్టం లేదు.
అయితే ఆ రోకలిటు పట్రా.
ఎందుకు బాబా, నన్ను దంచడానికా?
నిన్ను దంచడానికి కాదు, నీ కుక్కను దంచడానికి.
దాన్ని ఎందుకు?
అయ్యగారి కూతుర్ని ఇంట్లో పెంచుకునే పమేరియన్ కుక్క కరిచింది. అమ్మాయి ఇప్పుడు హాస్పిటల్లో ఉంది.
అయ్యో, అదేంటండి?
పిచ్చి కుక్క కరిస్తే అంతే, బొడ్డు చుట్టూ సూదులు పొడుస్తున్నారు. దేవుడే ప్రాణాలు కాపాడాడు. నీకా కుక్క కావాలా?
కానీ నా కుక్క అలాంటిది కాదు బావా.
అది నీకెట్లా తెలుసు? నిన్ను నీ కుక్క ఎప్పుడైనా కరిచిందా?
లేదు.
రక్కిందో?
లేదు.
నాకిందా?
మరి ఇంట్లో పెంచుకునే కుక్క నాకదా?
చాలు, పిచ్చి కుక్క నాకితే చాలు, దాని ఉమ్ము ఒంటికి తగిలితే చాలు, విషం ఎక్కుతుంది. ఒక గంటలోనే భౌ భౌ అని మొరుగుతారు.
నిజమా బావా?
కాదు, అబద్ధం. నువ్వు ఈ కుక్కను తీసుకుని ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళకపోతే మేమే వెళ్ళిపోతాం. ఏ, లోపల సామాన్లని మూట కట్టవే, మనమే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. వీడు మురుమురిగి చస్తే మనకేమి, చచ్చాక మురుగుతే మనకేంటి? చావని.
నాకు భయంగా ఉందే. బావు బావు, కుక్క మురిగినట్టే ఉందే. బావు బావు బావు.
అబ్బో, ఇంకా ఏం చూస్తున్నావే? ఇది పిచ్చే. త్వరగా వెళ్ళి తాడు తీసుకురా, నేను కట్టేద్దాం. అయ్యో త్వరగా రావే, పిచ్చి కుక్క పారిపోతుంది, రావే. అయ్యో.
కమలమ్మా, రామా, ఆ సామాన్లు తీసుకో. నువ్వు కదలకుండా పడుకోవాలి, సరేనా? కమలమ్మ, పాప తాగటానికి ఏమన్నా సరిపట్రా.
పాలు తెమ్మంటారా?
డాడీ, నా కుక్క పిల్ల ఏమైంది?
అది చనిపోయింది.
పాపం, అది కావాలని నన్ను కరవలేదు కదా. డాడీ, ఆంటీ లేదంటే నేను కుక్క పిల్లలాగే చచ్చిపోయేదాన్ని కదూ.
డాడీ, ఆంటీ నన్ను మమ్మీలాగే చూసుకుంది. నేను ఆంటీని మమ్మీ అని పిలవచ్చా?
ఆంటీనే పిలవాలమ్మా.
రమ్య, నే వెళ్ళొస్తాను.
ఆంటీ వెళ్ళాలా?
వెళ్ళనీయమ్మా. ఆంటీ వెళ్ళకపోతేలా?
ఆంటీ వెళ్ళొద్దు, ఆంటీ వెళ్ళొద్దు.
చాలా రోజులైంది కదమ్మా నేనొచ్చి. నే వెళ్ళొస్తానే. వస్తాను సార్.
నువ్వు పాలు తాగు, నేను ఆంటీని కారు డ్రాప్ చేసి వస్తాను. నా బిడ్డను కాపాడటం కోసం రాత్రి పగలు నిద్రాహారాలు లేకుండా ఎన్నో రోజులు నువ్వు సేవ చేశావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియటం లేదు.
Sir, on personal grounds I'm resigning my job. Kindly treat this as my resignation letter. Thanking you. Yours faithfully, Sita.
ఉద్యోగానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నావా? అందుకు కారణం నేనే అని నాకు తెలుసు. నా బిడ్డకు ఓ మంచి అమ్మ దొరుకుతునే స్వార్థంతోనే నేను అలా అడిగాను. Please forget it. నా వల్ల నీ ఉద్యోగానికి రిజైన్ చేయొద్దు.
సార్, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా నిశ్చితార్థం జరుగుతుంది. నేను కార్డ్ పంపిస్తాను. మీరు రమ్య నా పెళ్లికి రావాలి.
తప్పకుండా వస్తాం. Wish all the best.
Thank you sir. తల్లి, నా రమ్యని ఎలాగైతేనే బతికించావు.
బావా,
సీత, పాపకి జబ్బు తగ్గిందా? ఇంటికి తీసుకెళ్లారా?
తీసుకెళ్లారు.
ఇదేనా రావడం?
అవును.
ఇంకేంటి విశేషాలు?
నా మీద కోపం వచ్చి వచ్చేసావు కదా, ఆ కోపాన్ని పోగొట్టి ఇంటికెళ్దామనుకున్నాను.
కోపమా? నాకెవ్వరి మీద కోపం లేదు.
చిన్నప్పటి నుంచి నేను నిన్ను చూస్తున్నాను కదా, కోపం వచ్చినప్పుడు అలగటం, ప్రేమ వచ్చినప్పుడు దగ్గరవ్వటం, అవన్నీ నాకు తెలుసు బావా.
ఆ, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, ఒక కప్పు టీ తాగుదు. సత్యభామా, సత్యభామా! సీత నీకు పరిచయం చేయలేదు కదా? సత్య నా భార్య. పోయిన వారమే మా పెళ్లి జరిగింది. తనే సీత, నేను పెళ్లి చేసుకోవాల్సిన నా మరదలు. మిగిలిన విషయాలన్నీ నీకు చెప్పానుగా. నీ సొంత విషయాలు పట్టించుకోవడానికే నీకు టైం లేదు. ఆ, నువ్వు చిన్నదానివే, పెళ్లికి ఇంకా టైం ఉంది. నాకు ఏజ్ బారైంది. నేను ఇంకా ఎదురు చూస్తే నాకు పిల్లనెవరిస్తారు? సత్య, సీతకి టీ తీసుకురా.
నాకేం వద్దు.
తప్పు నాది ఉండొచ్చు, నీది ఉండొచ్చు. నీకు కరెక్ట్ అనిపించింది నాకు తప్పు అనిపించచ్చు. నువ్వే అంటూ ఉంటావుగా పశువులతో సావాసం చేసి నాలో మానవత్వం లేకుండా పోయిందని. ఒకవేళ అదే నిజమైందేమో.
నాకింత అన్యాయం చేయాల బావా?
ఇప్పుడే లాభమేంటే? యజమాని కూతురికి జబ్బు చేస్తే వెళ్ళిందట. గౌతమ్ కంటే ముఖ్యమంటే నీకా పిల్ల? నిశ్చితార్థానికి రమ్మని తనే స్వయంగా వచ్చి పిలిచాడు కదా. నువ్వు వాడితో పాటే వచ్చుంటే బాగుండేది కదా. ఆ పిల్లంటే నీకెందుకు అంత ఇది? నువ్వేమైనా కనిపించావా?
గౌతమ్ నీకు వరుసకు బావైనంత మాత్రాన నువ్వు ఆడమన్నట్టల్లా గంగిరెద్దులా తల ఆడిస్తాడనుకున్నావా? ఊళ్ళో వాళ్ల ముందు తల దించుకోకూడదని అదే ముహూర్తానికి వాడు పెళ్లి చేసుకున్నాడు. నువ్వు అనుభవించవే, అనుభవించు.